సో వీళ్ళందరితో కొన్ని ఏళ్ల నుంచి నాకు పరిచయము. వీళ్ళతో వీళ్ళ పెద్ద మనుషులతో కూడా మా తేజ పనిచేసే వాళ్ళు, వాళ్ళందరూ కూడా పక్కన వచ్చేవాళ్ళు, ఈ కూరగాయలు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ బస్తీకి వచ్చేవాళ్ళు, వాళ్ళందరితో కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను అందరినీ పరిచయము. కాకపోతే ఇక్కడ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందంటే, రోడ్డు వైండింగ్ అనేది అధికారులు ఎక్కడ పోయినా కానీ మాకే కదా డూప్లికేట్ అన్న పరిస్థితి ఉన్నది. ఎక్కడ పోయినా కానీ ఎవరి దగ్గర పోయినా కానీ మీకు రావు, మీకు ఎంత వస్తుందో చెప్తాం, తర్వాత చెప్తాం, మేము పోయినాక తర్వాత ఆలోచిస్తాం, ఇప్పుడైతే మీరు జాగ్రత్త ఆలోచించుకోండి అని ఒక ధోనిలో గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చాలా భయం అవుతుంది. పదే పదే ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా వచ్చి మాతో మొరబెట్టుకోవడం ఏంటంటే, అన్న మా ఇల్లు ఎంత పోతుంది, ఏమి ఇస్తారు, ఏం చేస్తారు, ఏది కూడా అర్థమైతలేదన్నా. మరి మేము అందరం కలిసి కోర్టుకు పోవాలంటే మరి మేము అందరం కూడా పేదోళ్ళం ఉన్నాము. ఇక్కడ ఉన్న బస్తా అంతా ఒక సైడ్ ఉంది, రైట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ కాలనీ ఉంది కాబట్టి వాళ్ళందరికీ బిల్డింగ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ 1:2 3 ఇవ్వండి, 1:4 ఇవ్వండి అని చెప్పి కోర్టుకు పోతున్నారు. వాళ్ళ లెటరు వాళ్ళంతలో వాళ్ళే లెటర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ బస్తీకి వచ్చే వరకు వీళ్ళందరూ పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ఒక గ్రూప్గా అవుతారు. కానీ ఒక గ్రూప్ కలిసి పోయి ఒక వకీల్ దగ్గర పోదామంటే కూడా వీళ్ళ దగ్గర సోమత లేని పరిస్థితి ఉంది. మీ మీద నమ్మకంతో ఖచ్చితంగా మీరు మీ పనులను చూసారు. వీళ్ళు మీరు ఎక్కడున్నా సరే హైదరాబాద్లో ఏ మూలకైనా సరే మీరు పోయి ఏది గులగొట్టినా, పేదలకు గులగొట్టినా మీరు పోయి నేనున్నానని రాత్రి పగలు కూడా వాళ్ళు ఎంబడున్నారు. మరి మూసీలో పక్కన ఉన్న కాలువ పక్కన ఉన్న అన్ని ఇల్లు గులగొడితే నేను మీతో ఉన్నా, ఎవడొస్తాడో ఏ రాత్రి గులగొడతాడో నా రాత్రులు కూడా మీరు గడిపినవి వీళ్ళందరూ చూడడం జరిగింది. ఆ నమ్మకం మీ మీద పెద్ద ఎత్తున నమ్మకం పెట్టుకున్నారు చీచా. దయచేసి వీళ్ళందరికీ కూడా మీరు ఆ నమ్మకాన్ని వాళ్ళకి ధైర్యం ఇస్తారని చెప్పి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ఈ ధైర్యం ఇస్తాడని చెప్పి ఆశాభావం తెలియజేస్తున్నాను.
రోడ్డుకు ఎంత ఉందట? రోడ్డుకు జాగా విలువ ఇప్పుడు గవర్నమెంట్ ప్రకారంగా
రోడ్డు ల్యాండ్ వాల్యూ ఎంత ఉంది ఇప్పుడు మామూలుగా పెద్ద కాదు, ల్యాండ్ అమ్ముకుంటే ఎంత
100 అక్కడ, ఇక్కడ 100 అక్కడ. ఇప్పుడు వాల్యూ గవర్నమెంట్ రేటు 38 38,000.
ఆ?
కాదు, రే మార్కెట్ వాల్యూ కాదు, మనం అమ్ముకుంటే ఎంత
40 ఉంది ఈడ.
7,500 అయింది. వాస్తవంగా లక్ష ఉందా?
లేలే, మీరు అమ్ముకుంటే 1.5 లక్షలు వస్తుంది కదా, 1.5 లక్షలు 2 లక్షల ఏదున్నా సరే
ఇక్కడ అంటే వీకర్ సెక్షన్ అని ఇది పార్టీ అంటుంది.
కాదు నైనా, ఇవాళ అమ్ముకుంటే ఎంత వస్తుంది? ఇవాళ నేను కొనుక్కుంటున్నాను ఈ ప్లాట్, ఎంత అమ్ముతావు నువ్వు అంటే
1,50,000. మెయిన్ రోడ్ అయితే 1,50,000. జాగా లేదు, పైసలు పెట్టినా.
ఎంత ధర అని
1,50,000 రూపాయలు విలువ ఉందా? అటుపక్కకి ఎంత ఉంది రోడ్డుకు?
2 లక్షలు.
అది కాలనీ టైప్ అక్కడ సైడ్ ప్లాట్స్.
అక్కడ 2 లక్షలు ఉంది, ఇటు 2 లక్షలు. ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ 37,500, అటువైపు వెళ్తుంది.
లేదు,
ఏ గవర్నమెంట్
ప్లాట్ వాల్యూ అక్కడ ఇక్కడ సేమ్ ఉంది.
Same same
ఇది కూడా కమర్షియల్ ప్లాటే, అది కూడా కమర్షియల్ ప్లాటే. అక్కడ ఇక్కడ సేమ్ రేటే.
ఫ్లాటే, సేమ్ రేట్ ఉంది.
అక్కడ వాళ్ళకైనా ఎక్కువ ఇస్తా అంటారా?
సేమ్ అక్కడ కూడా సేమే, ఇక్కడ కూడా సేమ్ రేటే ఉంది సార్ ఇక్కడ.
బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ.
ఇప్పుడు ఈ విషయం ఏంటంటే, ఇప్పుడు మనకు
తీసుకుంటురా? లాస్ట్ టైం కానీ అట్లనే ఇచ్చింది సార్. ఇది వేరే పుల్లారెడ్డి వాళ్ళ ఇల్లు, గవర్నమెంట్ కొనుక్కొని మాకు కాలనీకి ఇచ్చింది ఎల్ఐసి స్కీమ్లో అయింది.
చలజీ పుల్లారెడ్డి ల్యాండ్ ఇది. చలజీ పుల్లారెడ్డి గారు కొని మాకు కొడుకు కట్టి.
అట్లా గవర్నమెంట్ తలుచుకుంటే అయితే సార్, మీలాంటి పెద్దలు తలుచుకొని మీరు చేసుకుంటే అయితే సార్.
చెప్తా, మాట్లాడతా.
అది మేము కోరుకుంటున్నాం.
నర్మదా మల్లికార్జున గారు, కేశవరెడ్డి గారు, జైపాల్ ప్రకాష్ గారు, రాకేష్ గారు మా అధ్యక్షులు, వార్డు 2 అధ్యక్షులు శ్రావణ్ గారు, అశోక్ కుమార్ గారు, యాదవరావు గారు, కొండల్ యాదవ్ గారు, భాగ్యలక్ష్మి గారు, అందరికీ నమస్కారం. రోడ్డు సెంటర్ నుంచి ఇటుపక్క అటుపక్క 100 ఫీట్ల చొప్పున తీసుకుందామని ప్లాన్ వేసింది.
మీ డిమాండు 37,500 రూపాయల కార్డు వాల్యూ ఉంది. ఒకవేళ మేము ఇవాళ అమ్ముకుంటే 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు రోడ్డుకు గజానికి పోతుంది. మేమేం అభివృద్ధిని ఆపాలని కోరిక లేదు, కానీ పోదామంటున్న వాళ్ళకి 4 రెట్లు అంటే 37,500 ఇంటూ 4 దాదాపు 1,50,000 రూపాయలు వస్తుంది అనుకుంటా ఇయ్యమని మీరు కోరుతున్నారు. ఒకవేళ ప్రభుత్వం మా ఎంత భూమి అయితే పోతుందో అంత భూమి బయట ఎక్కడ కొనిచ్చినా కూడా మేము వెళ్ళిపోతాం. స్ట్రక్చర్ వాల్యూ మాత్రం మాకు కట్టేయాలని చెప్పి రెండో డిమాండ్. ఆ కొనిచ్చే ల్యాండ్ కూడా ఎక్కడో దూరం కొనిస్తే కాదు, మంచిగా ఇంత వాల్యూ ఉన్న దగ్గర కొనిస్తేనే మంచిగా మీరు అంటున్నారు. కానీ నా సూచన ఏంటంటే అది వాళ్ళతో అయ్యేది కాదు, అది అంత ఈజీ కాదు. డబ్బులు తీసుకుంటేనే యూనిఫామ్ ఉంటుంది. ఇప్పుడు 4 రేట్లు కనుక వస్తే ఇదే 1,50,000 రూపాయలు కనుక వస్తే, లేదు 1,40,000 రూపాయలు వస్తే మనకు ఎక్కడైనా భూమి కొనుక్కోవడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ మీకు ఎక్కడైనా 1,50,000 రూపాయల గజం జాగకు ఎక్కడో 50,000 రూపాయలు 60,000 రూపాయల గజం అయితే మళ్ళీ మీకు కలకలా ఉంటుంది, కలకలా ఉంటుంది. అంటే మీకు ఇక్కడ ఎంత వాల్యూ అయితే ఉందో 1,50,000 రూపాయల వాల్యూ అయితే ఉందో గంత వాల్యూ ల్యాండ్ అయితే మీకు తృప్తి ఉంటుంది. కానీ అట్లా ఇవ్వకుండా ఇదేమో రోడ్డు వాల్యూ 1,50,000 రూపాయల కమర్షియల్ వాల్యూ, మళ్ళీ నీకు లోపల తీసుకుపోతే దాని వాల్యూ తక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరే ఆలోచించుకోండి. నేనేం డిమాండ్ పెడతా అంటే, ఒకటో డిమాండు, మా భూమికి బదులుగా భూమి ఇస్తా అంటే మాకు ఎట్లయితే కమర్షియల్ ఉందో గంత వాల్యూ ఎక్కడైనా ఇచ్చినా మేము తీసుకుంటాం ఒకటి. లేదు మాకు 1:4 37,500 ఇంటూ 4 గంటలు ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ పెడదాం. రెండవది. మూడవది, స్ట్రక్చర్ వాల్యూ ఎట్లాగా ఎవరి వాల్యూ ఎట్లుంటుందో అట్లా వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి పోవడం అనేది నిర్ధారణ అయిపోయింది. మీరు మూడవ డిమాండ్ ఏం పెడుతున్నారంటే 75 ఫీట్లు తీసుకోవచ్చు కదా, పైనకెళ్ళి పోతుంది కాబట్టి 75,000 ఫీట్లు తీసుకోవచ్చు కదా. నేనే స్వయంగా లెటర్ రాసిన, తిరుమలగిరి రోడ్డుకు నేను రాసిన. పైనకెళ్ళి పోతున్నప్పుడు అసలు ట్రాఫిక్ అంతా కూడా సిగ్నల్ దగ్గరనే జామ్ అవుతూ ఉంటుంది. సిగ్నల్ ఫ్రీ అయిపోయిందంటే అసలు ట్రాఫిక్ ఎక్కడ ఆగే ఆస్కారం లేదు. కాబట్టి మీరు 120 ఫీట్లు పైనకెళ్ళి వేస్తా అంటున్నప్పుడు పిల్లలు లేపి కొంచెం ఎత్తు కనుక లేపితే కిందకెళ్ళి కూడా మళ్ళీ ట్రాఫిక్ పోయేటువంటి ఆస్కారం ఉంటుంది.
ట్రాఫిక్ పోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను పైన 100-120 ఫీట్లు ఓవర్ బ్రిడ్జ్ కట్టుకొని కింద ఎట్లాగో మళ్ళా 50-50 ఫీట్ల రోడ్ వస్తుంది. ఆ 25 ఫీట్లు పోయిన తర్వాత ఆ 25 ఫీట్లు అటు ఇటు డ్రైనేజో ఫుట్పాత్లో పోయిన తర్వాత ఇంకా మిగిలే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను కూడా ప్రతిపాదన పెడతా. కానీ వాళ్ళు ఒప్పుకుంటారా? వాళ్ళు ఏమంటారు అంటే ఇక మళ్ళీ మళ్ళీ ఏముంటుంది సార్, ఎప్పుడైనా సిటీ డెవలప్ కావాల్సిందే, ట్రాఫిక్ జాములు పోవాల్సిందే, మళ్ళీ ఇప్పుడు తీసుకొని మళ్ళీ ఎప్పుడైనా అవసరానికి మళ్ళీ 10 ఏళ్ళకో మళ్ళీ 20 ఏళ్ళకో మళ్ళీ తీసుకుంటే మళ్ళీ కట్టుకునే ఇల్లు పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ డబ్బు పెయిన్ అవుతుంది తెలుసు మాకు, కూలగొట్టేటప్పుడు రోడ్లు వేస్తున్నప్పుడు పెయిన్ అవుతుంది, కానీ చేయలేమని వారు చెప్పే ఆస్కారం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ ఫస్ట్ ప్రతిపాదన 75 ఫీట్ 75 ఫీట్ పెడదాం, 75 ఫీట్ 75 ఫీట్ కన్విన్స్ చేద్దాం. కాని పక్షంలో నాలుగంతల ధరకు ప్రతిపాదన పెట్టుకుందాం. లాస్ట్ డిమాండ్ ఏంటంటే మాకు ఇంత వాల్యూతో కూడినటువంటి జాగిచ్చినా కూడా మాకు సమ్మతమే అని చెప్పి పెడదామంటున్నారా మీరు? మీ సమ్మతమేనా? మీ సమ్మతమేనా? ఇది పెట్టే ఆస్కారం ఉంటుంది. నేను ఈ 2-3 రోజుల్లో ఆ హూడా అధికారులతో ఒక మీటింగ్ పెడతా. ఆ మీటింగ్ మీరు ఎవరైనా ఇద్దరు ముగ్గురు వస్తే మీతో పాటుగా నేను కూర్చొని ఈ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా, ఇప్పుడు ఇది శ్మశాన వాటిక, ముస్లిం శ్మశాన వాటిక నుంచి ఇక్కడ దాకా కదా, అటుపక్క ఇటుపక్క ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పేర్లు పోయేటువంటి జాగా, అంతమంది పేర్లు పోయే జాగా వాళ్ళ స్ట్రక్చర్స్ కనుక మీరు తీసుకొచ్చి ఇస్తే అటువైపు ఇద్దరు ఇటువైపు ఇద్దరు పెద్ద మనిషి కనుక వస్తే నేను 3-4 రోజుల మీటింగ్ పెట్టి ఏదో ఒకటి తేల్చుకుందాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు నేను మీతో ఉంటా, ఓకేనా?
నా ఒక్కటి కోరికన, ఎందుకంటే ఈ కంటోన్మెంట్ల గవర్నమెంట్ డిఫెన్స్ ల్యాండ్సే ఎక్కువ ఉన్నాయి. గవర్నమెంట్ మన కలెక్టర్ ఏం చెప్పిందంటే ఇక్కడ కంటోన్మెంట్లో ల్యాండ్స్ లేవని చెప్పింది. అయితే నా అభిప్రాయం ఏంటంటే మీరు ఒకవేళ డిఫెన్స్ ల్యాండ్ ఏమైనా ఉండి ఇప్పిస్తే మాకు ఇక్కడ నాకు అందరికీ ఇళ్ళ జాగిచ్చి కట్టుకుంటే అక్కడ బాగుంటుందని మా ఉద్దేశం.